హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and vlogs. నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి పెసరట్టు సొరకాయ కోఫ్తా కర్రీ అనేది చేసి చూపెడతాను. ముందుగా ఒక గ్లాస్ వరకు అయితే నేను పెసరపప్పు తీసుకున్నాను. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు నేను రేషన్ బియ్యం తీసుకొని 3 నుంచి 4 గంటల వరకు నేనైతే పప్పును నానబెట్టుకున్నాను. మీకు చూపెట్టే విధంగా ఒక హాఫ్ వరకు సొరకాయ అనేది నేను పొట్టు అనేది తీసేసుకొని లోపల ఉన్న గింజలు మెత్తటి తీసేసుకున్నానండి. తీసేసుకొని శుభ్రంగా కడుక్కొని తురుముకోవాలి. ఒక పెద్దపాటి 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, తురుముకున్న అల్లం అనేది నేను రెడీగా పెట్టుకున్నాను. సొరకాయ తురుములో 3 స్పూన్స్ వరకు బియ్యపిండి వేసుకోవాలి. 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, తరిగి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న 3 పచ్చిమిర్చీలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, తురుముకున్న అల్లం వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని సొరకాయలో ఉన్న వాటర్తోనే అనేది పిండిని కలుపుకోవాలండి. సొరకాయ తురుము అనేది వేసుకున్న పిండితో కలుపుకోవాలి. బాగా ఎట్లా పడితే అట్లా పిండిని కలపకూడదండి, ఎందుకంటే వాటర్ వచ్చేస్తాయి. మంచిగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని 120 గ్రాముల వరకు అయితే నేను ఆయిల్ పోసుకున్న తర్వాత వేడైన తర్వాత సొరకాయ బాల్స్ అనేది వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఏం లేదండి, రౌండ్గా ఇట్లా చేసుకొని వేసుకోవటమే. పెసరట్టుకి చాలా మంచి కాంబినేషన్ అండి ఈ సొరకాయ కోఫ్తా కర్రీ అనేది. తినని పిల్లలు కూడా చాలా బాగా తినేస్తారు. ముందుగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ తిప్పేసుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే 2 వాయిల కింద వేసుకున్నాను. సెకండ్గా వచ్చేసి సెకండ్ వాయి అయితే వేసేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఈ కర్రీ వచ్చేసి. కొంతమంది పిల్లలు అయితే సొరకాయ అనేది దగ్గరకు రానివ్వరు. ఈ విధంగా చేసి పెట్టామంటే చాలా బాగా తింటారు పిల్లలు. అంతేనండి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. నేనైతే సొరకాయ కోఫ్తాలు బాల్స్ అయితే ఫ్రై అయ్యాయండి. చూసారు కదా. నేనైతే గ్రేవీ కోసం జీడిపప్పు కానివ్వండి, బాదం కానివ్వండి, ఒక 10 వరకు అయితే బాదం పప్పులు తీసుకున్నాను. ఒక స్పూన్ వరకు పల్లీలు, ఒక స్పూన్ వరకు నువ్వులు తీసుకొని మంచిగా ఫ్రై లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ అనేది చాలా బాగుంటుందండి. మిక్సీ జార్లో 4 పచ్చిమిర్చీలు, టొమాటోస్ అండి, పెద్ద టొమాటోస్ అయితే 4 మీకు చూపించే విధంగా, కరివేపాకు, కొత్తిమీర, ఎండు కొబ్బరి, కొద్దిగా సాల్టు, కొన్ని ధనియాలు వేసుకోవాలండి. ఒక ఇంచు వరకు అల్లం అయితే నేను వేసుకున్నాను. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అదే జార్లో నేనండి నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని ఒక 5 పచ్చిమిర్చీలు, ఒక ఇంచు వరకు అల్లం వేసుకొని అయితే నేను పిండిని అయితే పట్టేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కోఫ్తా గ్రేవీ అనేది రెడీ చేసుకున్నామండి. నేనైతే బటర్ అయితే ఒక క్యూబ్ వరకు అయితే తీసుకున్నాను. ఈ బటర్ వేసుకోవటం వల్ల కూడా కోఫ్తా కర్రీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక క్యూబ్ వరకు అయితే నేను బటర్ వేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఒక 4 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత 3 ఇలాచీలు, 3 లవంగాలు, చెక్క, బిర్యానాకు వేసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర వేసుకొని ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఒక 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు అయితే అల్లం వేసుకొని లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 4 పచ్చిమిర్చీలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు అయితే నేను పసుపు వేసుకున్నాను. 4 స్పూన్స్ వరకు అయితే నేను కారం వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే నేను సాల్ట్ వేసుకున్నాను. ఎందుకంటే అండి నేను గ్రేవీలో మసాలా కోసం పట్టిన గ్రేవీలో అయితే నేను కొద్దిగా వేసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వరకే సాల్ట్ వేసుకొని మసాలా అయితే వేసుకున్నానండి. వేసుకొని తగినన్ని వాటర్ పోసుకున్న తర్వాత ఒక నిమిషం అట్లా ఉంచుకున్న తర్వాత సొరకాయ కోఫ్తా బాల్స్ అనేది వేసుకోవాలండి. సొరకాయ బాల్స్ వేసుకోవాలి. ఈ కోఫ్తా బాల్స్ అనేవి, సొరకాయ కోఫ్తా బాల్స్ అనేది కర్రీ అనేది చాలా రేరు, చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పగా ట్రై చేయండి. ఇంకా పెసరట్టు కాంబినేషన్లోనైతే అద్భుతంగా ఉంటుంది. ఒక 1.5 స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఈ కోఫ్తా బాల్స్ వచ్చేసి బాగా ఉడికొద్దండి. దాంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని సొరకాయ కోఫ్తా కర్రీ అనేది రెడీ అండి. నేనైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ప్యాన్ వేడైన తర్వాత నీళ్ళు చల్లుకొని నేనైతే పెసరపప్పు బ్యాటర్ అయితే నేను అట్టయితే వేసుకున్నానండి.
వేసుకొని ఫ్లేమ్ అనేది, మంట ఫ్లేమ్ అనేది ఎక్కువగానే ఉంచుకోవాలండి. వేసుకున్న తర్వాత తిప్పేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ సెకండ్ వచ్చేసి సెకండ్ పెసరట్టు వేసుకుంటున్నానండి. కొద్దిగా వాటర్ చల్లుకొని పిండి బ్యాటర్ అనేది రౌండ్గా వేసుకుంటే సరిపోతుంది. పైనుంచి కొద్దిగా ఆయిల్ అండి. వెయిట్ తగ్గే వాళ్ళకైతే ఇలాంటి ఫుడ్ అయితే పక్కా చాలా బాగుంటుందండి. రైస్ అనేది తక్కువ తీసుకొని, రైస్ తక్కువ తీసుకొని ఇలాంటి ఫుడ్ తీసుకుంటే వెయిట్ అనేది చాలా లాస్ అవుతారండి. ప్లేట్ అనేది తొందరగా పెట్టుకోవటం వల్ల దోశలు కానివ్వండి, పెసరట్టు కానివ్వండి చాలా తొందరగా అయిపోతాయండి. పెసరట్టు అనేది ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకొని తిప్పేసుకొని అంతేనండి. చాలా ఈజీ, తప్పక ట్రై చేయండి. పెసరట్టు కాంబినేషన్లో సొరకాయ కోఫ్తా కర్రీ అద్భుతమైన టేస్టు, తప్పక ట్రై చేయండి. పిల్లలు సైతం తింటారండి. కొద్దిగా ఆయిల్ అనేది కూడా తగ్గించుకోండి, ఎందుకంటే డీప్ ఫ్రై చేసాము కాబట్టి సొరకాయ కోఫ్తాలు ఆయిల్ తగ్గించుకొని వేసుకోండి. ఫైనల్గా పెసరట్టు సొరకాయ కోఫ్తా కర్రీ రెడీ అండి. చూసారు కదా, అద్భుతమైన కాంబినేషన్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పక ట్రై చేయండి. నేనైతే 2 అంటే 2 వేసుకున్నానండి. పెసరట్లు వచ్చేసి 2 కోఫ్తా బాల్స్ అయితే సొరకాయ కోఫ్తా బాల్స్ వేసుకున్నాను. ఎక్కువసేపు అనేది గ్రేవీలో ఉంచొద్దండి. సొరకాయ కోఫ్తా బాల్స్ అనేది ఎక్కువసేపు ఉంచొద్దు, చాలా స్మూత్గా ఉంటాయండి. ఎక్కువసేపు ఉంచితే మనకి టేస్ట్ అనేది ఉండదు. ఎక్కువసేపు అనేది ఉంచొద్దండి. ఫైనల్గా వేసుకోవాలి లాస్ట్లో. చాలా బాగుంటుందండి, తప్పక ట్రై చేయండి.